హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు ఎగ్ బిర్యానీ చేస్తానండి. ఎలా చేస్తాను ఏంటని చెప్పి చిన్న వీడియో తీస్తాను. దానికంటే ముందు నేను మన ఊరు నుంచి పిన్ని చెల్లి ఇద్దరు కలిసి మీగడ ఇచ్చారండి. వాళ్ళ దగ్గర తీసుకొచ్చుకున్న మీగడ నా దగ్గర ఉన్నది మొత్తం కలిపేసి ఈరోజు పొద్దున్నే మిక్సీ పట్టేసుకొని ఎన్నపూస చేసుకున్నాను. ఎన్నపూస చేసేసుకుని బౌల్ వేసి పెట్టాను. బౌల్ నిండిపోయిందని చెప్పేసి ఇంకో పెద్ద బౌల్ వేసేసి అది నెయ్యి చేసుకుందాం అని చెప్పేసి సిమ్లో పెట్టేసాను అనమాట. అది కరుగుతూ ఉంటుంది కదా, ఆ లోపల నేను ఇది నల్లేరండి, దీన్ని పచ్చడికి నిలువు పచ్చడి లేకని చెప్పేసి రోటి పచ్చడి కూడా చేయొచ్చు. నేను నిలువు పచ్చడి పండుమిర్చి చింతకాయ పచ్చడి రెండు కలిపేసి పచ్చడి చేస్తున్నా. దానికి కావాల్సింది నల్లేరు సన్న ముక్కలాగా మన బీరకాయ చెక్కలా తీసుకుంటామంటే అలా తీసుకొని కొంచెం పెన్నెం మీద ఏమీ లేకుండా కొద్దిగా ఆయిల్ నూనెలా ఏమి వేయకుండా కొంచెం ఒట్టిగా వేయించుకుందామండి. వేడి మీదనే పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకొని పక్క పెట్టేసుకుని అది చల్లారుతూ ఉంటుంది కదా, ఆ లోపల కొంచెం ధనియాల పొడి కూడా లేదండి, అది రెడీ చేసేసుకుందాం, ఎన్ని చేసేసుకుందాం అని చెప్పేసి ఈరోజు స్టార్ట్ చేశాను పొద్దున్నే. ధనియాలలో చెక్క లవంగాలు ఇలాచి కొంచెం సజ్జలు వేస్తే బాగా గ్రేవీ బాగుంటుందని చెప్పి సజ్జలు వేసి సిమ్లో పెట్టేసి అవి ఏగుతూ ఉంటాయి కదా, ఆ లోపల పచ్చడి అండి, పండుమిర్చి పాత చింతకాయ పచ్చడి. అంటే నాకు కొత్తదాంతో రుబ్బుకుందాం చూస్తే చింతకాయలు దొరకలేదు. దానికి కావాల్సింది ఎల్లుల్లిపాయలు, నల్లేరు, పాత చింతకాయ పచ్చడి కొద్దిగా, పండుమిర్చి అన్నీ కలిపేసి మిక్సీ పట్టుకుందామండి. కొంచెం జీలకర్ర ఉప్పు చూసుకొని వేసుకుందాం. పులుపు కూడా మీకు సరిపోతే సరిపెట్టుకోండి, లేదంటే కొంచెం నిమ్మకాయ పిండుకోవచ్చు, ఏం కాదు. నేనైతే రేపు నిమ్మకాయ అంది రేపు పోపు వేసుకుంటాను లేదు కదా, అప్పుడు వేస్తాను నిమ్మకాయ. ఇప్పుడైతే మామూలుగా ఇలా రుబ్బేసుకుంటున్నా. ముక్కలు ముక్కలుగా రుబ్బుకున్న తర్వాత జీలకర్ర మెంతులు అది వేసుకుని కొంచెం మెంతులు కూడా వేసుకుందామండి. తర్వాత చింతకాయ పచ్చడి వేసుకొని మెత్తగా రుబ్బుకుందాం పచ్చడి. ఇది కలుపుతూ ఉందామండి. ఇవి వేగినాయి కదా ధనియాలు, ఎల్లుల్లిపాయ కొబ్బరి వేసి కలిపేసుకుని స్టవ్ కట్టేసుకుందాం. చల్లారుతూ ఉంటాయి. ఆ లోపల పచ్చడి మెత్తగా ఈ విధంగా రుబ్బుకొని మొత్తం ఒక బౌల్లోకి వేసి పెట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాము. రేపు పొద్దున ఉప్పు కారము పులుపు అన్నీ సరిపోయిందో చూసుకొని పోపు పెట్టుకుందాము. మిగతా ఎలా చేస్తున్నాయో రేపు చూపిస్తాను. ఇప్పుడు ధనియాలు కూడా చల్లారినాయి కదా, మంచిగా మిక్సీ పట్టేసుకొని ఒక బౌల్ వేస్తే చల్లారిన తర్వాత డబ్బాలో స్టోరేజ్ చేసి పెట్టుకుందాం. అంటే లేదంటే అలా పెట్టుకుంటే బూజు వస్తుంది కాబట్టి అది పక్కకు పెట్టేసుకొని మటన్ కూడా తెచ్చామండి. మటన్ లేక నేను గ్రేవీ కోసము టమాటా, ఉల్లిపాయ, అల్లం అల్లం వెల్లిపాయ, జీడిపప్పు, కొంచెం పచ్చిమిర్చి, కొబ్బరి, పుదీనా, కొత్తిమీర అన్నీ మెత్తగా పేస్ట్ చేసుకుందామండి. ఏదో ఈ విధంగా చేసుకొని పక్క పెట్టేసుకుందాం. నెయ్యి కూడా దగ్గర పడ్డదండి, కొంచెం ఉంటే అయిపోతుంది. ఎగ్స్ ఉడికాయి కాబట్టి తొక్క తీసుకుందాం అండి. ఇప్పుడు నెయ్యి కొంచెం ఇంకా కొద్దిగా ఉంటే ఎర్రగా వస్తే బాగుంటుందని చెప్పేసి పక్కన స్టవ్ మీద పెట్టి సిమ్లో పెట్టేస్తాను. అవి ఎగుతూ ఉంటుంది కదా. ఇప్పుడు ఆ లోపల మటన్కు మనం రెడీ చేసుకుందాం. మటన్కి ఏముందంటే కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడెక్కాక కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు, ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు వేసుకుందాం అండి. ఉల్లిపాయలు పచ్చిమిర్చి కాస్త వేగినాక పసుపు ఉప్పు వేసుకుందాము. పసుపు ఉప్పు వేసేసి కొద్దిగా వేగిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకుందామండి. టమాటా ముక్కలు వేసి కాస్త మంచిగా మగ్గిన తర్వాత మటన్ శుభ్రంగా కడిగి పెట్టేసుకున్నాము. ఇప్పుడు నెయ్యి కూడా అయిపోయింది. స్టవ్ స్టవ్ కట్ చేశారనమాట. చల్లారిన తర్వాత వడగట్టుకుందాము. మటన్ వేసేసుకొని బాగా కలిపేసుకుని ఇందాక మనం మిక్సీ పట్టుకున్నాం కదా పేస్ట్ బిర్యానీ కోసం, అది కొద్దిగా వేసుకొని సరిపడంత కారం వేసుకుందాము. సరిపడంత కారం వేసి కొంచెం ధనియాల పొడి ఇందాక రుబ్బాం కదా, కొద్దిగా ధనియాల పొడి వేసి గ్రేవీ సరిపడంత వాటర్ వేసుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని పెట్టేసుకొని నెయ్యి చల్లగా అయింది కదా వడగట్టేసుకుందాం అంటే చూడండి అలా కలుపుతూ ఉండే కానీ అడుగంటింది చూడండి. అలా మనం కలుపుకుంటే ఇంకా మాడిపోతుంది. ఈజీగా కేజీ వచ్చిందండి నాకు. చక్కగా నెల రోజులు తినొచ్చు, బాగుంటుంది. రేపు పచ్చడి పోపేసి వేడి వేడి నూనెలో తిని పెడదాం. రేపు చూపిస్తే ఎలా వేసాను పోపు పచ్చడి అదంతా. ఇప్పుడైతే బిర్యానీకి రెడీ చేస్తున్నా. బిర్యానీకి ఏముందండి, తగినంత ఆయిల్ నేను తక్కువ వేసాను, మళ్ళీ నెయ్యి వేసుకుంటా కదా, నెయ్యి నూనె కొంచెం వేసి అల్లం వెల్లిపాయ పేస్టు, చెక్క లవంగాలు కొంచెం, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు, జీడిపప్పు కొద్దిగా అన్నీ వేసుకుని కొంచెం లైట్గా వేగిన తర్వాత ముందుగా ఉడికిచ్చి తొక్క తీసి పెట్టిన ఎగ్స్ వేసుకొని బాగా కలిపేసి ఉప్పు పసుపు వేసుకుందామండి. కలిపేసి మనము కారము మనకు సరిపోదు అనుకుంటే, ఎందుకంటే పచ్చిమిర్చి వేసినా సరిపోదు అన్నమాట, ఘాటు సరిపోదు కాబట్టి కొద్దిగా కారం వేసుకొని మనం ఇందాక రుబ్బు పెట్టుకున్న పేస్ట్ కూడా వేసేసుకొని ఆ పచ్చి స్మెల్ పోయేంత వరకు సిమ్లో పెట్టి వేయించుకుందామండి. అన్నం కూడా ఉడికింది, పక్కన చల్లారుతుంది అనమాట. మామూలుగా అన్నమే ఉడకబెట్టి పెట్టేస్తాను, చల్లారుతుంది. పచ్చి స్మెల్ పోయేంత వరకు వేయించుకుందాము. కొంచెం అన్ని పచ్చి రుబ్బాం కదండి, టమాటా కానీ పుదీనా కానీ అన్నీ కొంచెం ఆ స్మెల్ అనేది పోయేటప్పుడు ఒక్క నిమిషం చాలండి, ఎక్కువ అక్కర్లేదు. కొంచెం వేగిన తర్వాత సన్నగా కట్ చేసిన పుదీనా కొత్తిమీర వేసేసుకొని చక్కగా సిమ్లో పెట్టేసుకొని ఆ ఎగ్స్ తీసి పక్క పెట్టేద్దాము. ఎగ్స్ తీసి పక్క పెట్టేసుకొని ఆ మసాలా అంతా కొంచెం మంచి గిన్నెకు అడుగంటకుండా ఉంటుంది కదా, నీట్గా అనేసుకొని ముందుగా వండి పెట్టుకున్న అన్నం అంతా పోసేసుకుందామండి. గిన్నె ఎడల్పుగా అనేసుకొని మనం దమ్ బిర్యానీ చేసినప్పుడు చికెన్ అది అది మొత్తం ఎడల్పుగా వేసుకుంటాం. అలా కాకుండా ఎగ్స్ ఒకటే దగ్గర మసాలా అన్నం ఒక గుంతలాగా తీసి అందులో వేసేసుకొని చక్కగా అన్నం అంతా బాగా కనిపించకుండా పెట్టేసుకొని దానిపైన నేను ఏంటంటే ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేసి పెట్టానండి. ఆ ముక్కలు మిక్సీ పెట్టేసిన పొడి అనమాట. ఉల్లిపాయ పొడి కొంచెం లైట్గా చల్లేసుకొని పుదీనా కొత్తిమీర వేసుకొని ఫైనల్గా ఒక నిమ్మకాయ ముక్క పిండేసుకొని నెయ్యి వేసుకుందాం. రెండు స్పూన్లు నెయ్యి వేసేసి చక్కగా మూత పెట్టేసుకొని ఒక్క నిమిషం చాలండి, ఎక్కువ అక్కర్లేదు, ఎందుకంటే మనకు మసాలా అంతా రెడీ అయిపోయింది కాబట్టి. ఇప్పుడు ఈ సమ్మర్ స్టార్ట్ అయింది కదా, మజ్జిగ చేసి పెట్టానని చెప్పాను కదా, ఈ రోజు కూడా మజ్జిగ చేశాను. కమ్మటి బిర్యానీ రెడీ అయింది, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ప్లీజ్ అబ్బా నచ్చితే లైక్ చేయండి.